అన్నా కొమరెవరన్నా, మన కిరణ్ కొమ్రేవారన్నా, ఈ రైతులు మన మాట వినరు అన్నా. ఎందుకంటే పాపం ఇగో కెసిఆర్ సార్ చెప్పని చెప్పిండు కదా శివలారా, ఇగో వినుల్లి జరా, ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మీరు మోసపోతారు. మోసపోవడే కాదు, మీకు దిక్కు కూడా వాడు ఉండడు, దేకనోడు కూడా ఉండడు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కాదు బీఆర్ఎస్ పార్టీని ఓటేయాలి గెలిపిలని చెప్పిండు. ఇగో గిసుంటి రోజులు వస్తాయి, గిసుంటి కష్టాలు వస్తాయని. కానీ ఇగో రైతులు విన్నారా? లేదే అన్న. గందుకే ఇగో ఇప్పుడు ఈ అవస్థలు పడుతున్నారు. ఇక మనం ఎంత చెప్పినా వీళ్ళు వినరు కాబట్టి ఇప్పుడు ఇగో వాళ్ళు సాక్షాత్తు తెలుసుకుంటున్నందుకు ఇగో చాలా ఆనందంగా ఉన్నదని పబ్లిక్ అనుకుంటున్నది. ఎందుకంటే ఇగో గిట్లా ఉంటాయి కెసిఆర్ లేకపోతే పాలన. గట్లనే ఇగో గింజ గింజ కొంటమంటుండే కదా కెసిఆర్ సారు, ఇప్పుడు గింజ కొనడానికి కూడా ఎవరు వస్తలేరే బాపు. అందుకే ఓటేసేటప్పుడు జర ఆలోచించి జాగ్రత్తగా ఓటేయాలి. కానీ అయ్యా ఈడ మీరు ఇగో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్కు ఇంటికి పంపించిండ్రు, ఇప్పుడేమో ఈ అవస్థ పడకుండా రోడ్ల మీద వేస్తున్నారు. ఇక దీనికి ఎవరయ్యా బాధ్యతలు అని పబ్లిక్ అనుకుంటున్నది. అందుకే మనం అందరము మనం ఓటేసేటప్పుడు జర జాగ్రత్తగా ఆలోచించుకొని చేస్తే అయిపోతుండే. కానీ బాపు ఇప్పుడు కెసిఆర్ ఉంటుంటే ఈ కష్టాలు ఉండకుండే. అందుకే జర ఇప్పటికెళ్ళన్నా ప్రభుత్వాన్ని ఎన్నుకునేటప్పుడు రైతుల ప్రభుత్వం ఏదవునో చూసి ఎన్నుకోండి అని అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ మొత్తం అంటున్నది.
వ్యవసాయం రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పటికీ బాగుపడదని నానుడి పెద్దలు అంటుంటారు. సో ఇప్పుడు మనకున్న ప్రభుత్వం ఏంటంటే రకరకాలైన హామీలు ఇచ్చి రకరకాలైన గ్యారంటీలు అని చెప్పి గారడీలు చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం గద్దెనెక్కి కూర్చుంది. కూర్చున్న తర్వాత అన్ని వర్గాలని, రైతులతో మొదలుకొని చిన్నపిల్లలతో మొదలుకొని విద్యార్థులతో మొదలుకొని ప్రతి ప్రతి వర్గాన్ని, మహిళల్ని అందరినీ కించపరుస్తూ అందరినీ మానసికంగా వేదనకు గురి చేస్తూ ప్రతి ఒక్కరిని మోసం చేస్తూ పరిపాలన సాగుతుంది. ఈరోజు మనం అబ్దుల్లాపూర్ విలేజ్కి వచ్చి చూస్తే నిన్న రైతులందరూ కలిసి అల్టిమేటం ఇచ్చారు గవర్నమెంట్కి. వాళ్ళు నలభై ఐదు రోజుల నుంచి కోతలు కోసి వడ్లు ఎండబెట్టుకున్న వాళ్ళ దగ్గర కేంద్రాలను ఓపెన్ చేసి మన అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోతే మళ్ళీ ఇక్కడ చూసిన దిక్కు లేదు, అధికారులు కూడా పట్టించుకునే స్థితిలో లేరు. సో వాళ్ళ యొక్క వడ్లు ఎండకు ఎండి వానకు తడిసి మొత్తం పాడైపోతున్న పరిస్థితిలో అందరూ రైతులందరూ కలిసి గ్రామంలో ఈ ఏదైతే గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా చేస్తున్నామని చెప్పేసి సామాజిక, ఆర్థిక, విద్య, రాజకీయ, కులగణన సర్వే ఏదైతే చేపడుతున్నారో దాన్ని బహిరంగంగా ఊరు మొత్తం కలిసి వాళ్ళని బైకాట్ చేయడం జరిగింది. అదే అల్టిమేటంతోని ఈరోజు కొంతమంది అధికారులు వచ్చి తూతూ మంత్రంగా ఒక నాలుగు బస్తాల బియ్యం, ధాన్యం, వడ్లు కొనే ప్రయత్నం చేస్తూ వీళ్ళని వీళ్ళ యొక్క ఆవేశాన్ని చల్లార్చే ప్రయత్నం చేస్తుంది. కానీ ఇక్కడ ఉన్న రైతులు గత ప్రభుత్వంతో పోలిస్తే మన కేసీఆర్ గారి ప్రభుత్వంతో పోలిస్తే ఇది ఎందుకు పనికిరాని ప్రభుత్వం. ఆ రోజు మన బాపు కేసీఆర్ గారు ఎవరైతే ఉన్నారో ధాన్యము మార్కెట్లకు రాకముందే అన్ని ఏర్పాట్లు చేసి తడిసిన ధాన్యం కానీ ప్రతి గింజ కొనుగోలు చేసి ఇమీడియట్గా అకౌంట్లో డబ్బులు ఇవ్వడం జరిగింది. కాబట్టి బాపు ఉంటేనే, కేసీఆర్ ఉంటేనే బాగుంటుండే అని చెప్పి ఇక్కడ రైతులు ఆవేదన గురవుతున్నారు. మరి ఇప్పుడు వ్యాపారుల దగ్గరికి వెళ్ళి మనం వడ్డీకి తీసుకొచ్చుకున్న డబ్బులు వాళ్ళు ఒక పక్కన ప్రెషర్ చేస్తుంటే, హార్వెస్టర్లు హార్వెస్ట్ చేసిన దానికి వాళ్ళు ఒక పక్కన ప్రెషర్ చేస్తుంటే, రైతులందరూ మేము బతకాలనా చావాలనా అనే పరిస్థితులకి వేదనకు, మనోవేదనకు గురై తీవ్రంగా బాధపడుతున్నారు ఇక్కడ. కాబట్టి రైతుల పక్షాన నిలిచే పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను డాక్టర్ కిరణ్ కొమ్రేవార్ ఈ అబ్దుల్లాపూర్ గ్రామస్తులందరికీ, రైతులందరికీ వెన్నంటి ఉంటాను. వాళ్ళ సమస్య తీరే వరకు ఖచ్చితంగా పోరాడతాం, పైన అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కానీ, స్థానిక కలెక్టర్ గారికి కానీ అందరికీ ఈ యొక్క విషయాన్ని చేరవేసే దిశగా కష్టపడతామని చెప్పి అందరి ముందర మాటిస్తున్నాము.